ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Hi అండి, welcome to teluguone. నేను రూపానాదెల్లా. సినిమా తారలంటే అందరికీ అభిమానమే. అది కొంతమందిలో ఎక్కువ మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా హీరోల అభిమానులు తమ హీరోని ఆరాధ్య దైవంగా భావిస్తారు. తమ అభిమాన హీరో కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఒక్కోసారి హీరోల అభిమానుల మధ్య వాగ్వాదాలు తలెత్తుతాయి. కొట్లాటలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సోషల్ మీడియా అనేది తెలియని రోజుల్లో, అసలు మీడియా అంటేనే తెలియని రోజుల్లో పరిస్థితులు వేరుగా ఉండేవి. అప్పుడు సినిమా ఒక్కటే వినోద సాధనం కాబట్టి సినిమాలు ఎక్కువగా చూసేవారు. అలా ఆయా హీరోలకు అభిమానులు కూడా ఎక్కువగానే ఉండేవారు. ప్రతి హీరోకి ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఉండేవి. ఒకే రోజు ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయ్యాయంటే ఇక ఆయా హీరోల అభిమానుల మధ్య వాగ్వాదాలు, ముష్టి యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. పరిస్థితి శృతి మించినప్పుడు తమ అభిమానులకు శాంతియుతంగా ఉండాలని, జయాపజయాలను స్పోర్టివ్గా తీసుకోవాలని హీరోలు తమ అభిమానులకు హితబోధ చేసేవారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులో ఉంది కాబట్టి ఆ మాటల తూటాలను సోషల్ మీడియాలో సంధించుకుంటున్నారు హీరోల అభిమానులు. ఒక సందర్భంలో shobhan babu, chiranjeevi, balakrishna సినిమాలు ఒకే రోజు విడుదలయ్యాయి. ఆ సమయంలో shobhan babu ఆయా హీరోల అభిమానుల మధ్య పెద్ద గొడవ జరిగింది. shobhan babu అభిమానులు chiranjeevi, balakrishna అభిమానులను దూషించడం వంటి ఘటనలు జరిగాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు శోభన్ బాబుకు సన్మానం చేసేందుకు తమ అభిమాన హీరోను ఆహ్వానించారు అభిమానులు. అంతకు ముందు అక్కడ జరిగిన గొడవ గురించి తెలిసిన shobhan babu ఆ సన్మాన కార్యక్రమంలో ఆ విషయాలను ప్రస్తావించారు. అభిమానులను ఉద్దేశించి shobhan babu మాట్లాడుతూ, మీరందరూ నా బిడ్డలతో సమానమని చెప్తుంటాను. నేనెప్పుడూ ఆ మాటకు కట్టుబడి ఉంటాను. అలాగే chiranjeevi, balakrishna కూడా నా బిడ్డలతో సమానమే. ఎందుకంటే నాకు వారి వయసు ఉన్న కొడుకు ఉన్నాడు. chiranjeevi, balakrishna కూడా ఇంచుమించు ఒకే వయసు అయి ఉంటుంది. అందువల్ల ఎవరిని విమర్శించొద్దు. మీకు సినిమా నచ్చితే సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి. అంతే తప్ప ఆ హీరోలను, వారి అభిమానులను విమర్శించవద్దు. chiranjeevi, balakrishnaలతో నేను పోటీ పెట్టుకోను, మీరు కూడా పెట్టుకోవద్దు. బిడ్డలతో తండ్రి పోటీ పెట్టుకుంటాడా? పెట్టుకోడు. అలాగే మన సినిమాలతో వాళ్ళ సినిమాలను కంపేర్ చేయొద్దు. అందరు హీరోల అభిమానులతో స్నేహపూర్వకంగా ఉండమని సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను అని ఎంతో ఆప్యాయంగా చెప్పారు shobhan babu.